Hi, hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో ఇలా మనం పెన్నులు అయితే వాడుతూనే ఉంటాం కదా. ఇంకా పెన్ అయిపోయిన తర్వాత మనం ఇలా క్యాప్ని అయితే వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకండి. వీటితో ఒక మంచి టిప్ అయితే చెప్తున్నాను. ఇలా రెండు పెన్నులు అయితే తీసుకున్నాను నేను, ఒకేలాగా ఉండే క్యాప్లు అయితే తీసుకున్నాను. వీటికి డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకున్నాను. ఇవైతే ప్రతి ఒక్కరింట్లో ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. ఓకే, ఇలా రెండింటికి కూడా డబల్ సైడ్ టేప్ అంటించుకొని దీన్ని ఎక్కడైనా సరే మనం ఇలా గోడకి అతికించుకున్నాం అనుకోండి, రెండింటిని కొంచెం దూరం గ్యాప్లో ఇలా అంటి పెట్టుకున్నామంటే దీనికి మనం ఫొటోస్ అట్లా పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. చూడండి, ఇక్కడ మనం హాల్లో కానీ ఎక్కడైనా మనం ఫోటో ఫ్రేమ్ లాగా అయితే దీన్ని అయితే ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఇలా. ఓకే, మనకి ఈజీగా ఫోటో అయితే మనం పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. ఓకే, ఇలా పెన్ క్యాప్స్ని వేస్ట్గా పడేయకుండా ఇలా యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఇలా ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తాను. ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత చేసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి, మనకు ఇంట్లో ఒక్కోసారి ఇలా ట్యాప్స్ పాడైపోయినప్పుడు ఏంటంటే ఇలా చుక్క చుక్కగా వాటర్ వస్తూ ఉంటాయి. మనం ఎంత టైట్గా మనం నల్లా తిప్పినా కూడా అలాగే వస్తూ ఉంటాయి వాటర్. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మనం మామూలుగా అయితే కర్చిప్లు, క్లాత్లు అవి కట్టేసి వాటిని వాటర్ రాకుండా చేస్తాం, కానీ అయినా కూడా వాటర్ వస్తాయి. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. మనం అది రిపేర్ చేయించుకునేంతవరకు ఇలాంటిది ఒక పేస్ట్ని నేను ఇక్కడ పై భాగాన్ని మాత్రమే కట్ చేశాను. దీన్ని చాలా గట్టిగా ఫిక్స్ చేసేయాలన్నమాట. నల్లాకి పెట్టేసి అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా గట్టిగా దగ్గరకు పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసేయండి. అయినా కూడా వాటర్ వస్తున్నాయి చూడండి. ఇప్పుడు మనకి ఆ పేస్ట్కి మూత ఉంటుంది కదా, ఆ మూతను పెట్టేసేయండి. ఇంకా అలా పెట్టేయడం వల్ల ఏంటంటే చూడండి, వాటర్ అయితే ఒక్క చుక్క వాటర్ కూడా మనకి బయటికి రాకుండా ఉంటుంది. చూడండి, ఇలా మనం రిపేర్ చేయించుకునేంత వరకు అయితే మనం వాటర్ని అయితే వేస్ట్ చేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొకటి, వెల్లుల్లి రెబ్బలు కానీ లేకపోతే ఉల్లిపాయలు కానీ, సరేనా. ఇక్కడైతే నేను వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయల్ని రెండైతే తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఇది ఎందుకంటే మనకి కిచెన్లో ఒక్కోసారి బల్లి ఎక్కువగా ఆ ప్లేస్లోనే తిరుగుతుంది. మనం ఎంత దాన్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టినా అక్కడనే తిరుగుతుంది అంటే మాత్రం మీరు ఇలా ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు ఇలా వెల్లుల్లిపాయల్ని కట్ చేసుకున్నాం కదా, ఇలా రెండు రెండు ముక్కలుగా, ఇది చిన్నగా ఉంది కాబట్టి రెండు ముక్కలుగా కట్ చేశాను. పెద్ద వెల్లుల్లిపాయలు అయితే ఒక 3 ముక్కలుగా ఈ సైజులో కట్ చేసుకొని ఇలా ఒక పిన్నిస్కి గుచ్చేసుకొని కిచెన్లో మనం ఎక్కువగా మనకి ఎక్కడ బల్లి తిరుగుతుందో ఆ ప్లేస్లో దీన్ని ఇలా తగిలించేయండి. ఆ ఘాటు వాసనకి బల్లి ఆ ప్లేస్లోకి అయితే రాదనమాట. ఓకే, ఇలా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనం సింక్లో ప్రతీది కూడా మనం ఇందులోనే గిన్నెలు తోమడం అలా చేస్తూ ఉంటాం కదా. మామూలుగా నాన్ వెజ్ కానీ వెజ్ ఏదైనా సరే మనం ఇందులోనే గిన్నెలు కడిగేస్తూ ఉంటాం కాబట్టి ఒక్కోసారి అంతా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు నీచు వాసనలాగా వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి. ఇది ఏదైనా సరే మనకి ఎక్స్పైర్ అయిపోయిన సిరప్స్ ఉంటాయి కదా, ఇంకా దాన్ని అయితే ఆ సింక్లో ఇలా వేసేయండి. ఓకే, ఇక్కడ ఇలా వేసండి. ఎక్స్పైర్ అయిపోయింది మనకి, ఇంకా అది యూజ్ అవ్వదు అనుకునేది ఇలా వేసేసి తర్వాత ఇందులో కొంచెం బేకింగ్ పౌడర్ వేసేయండి, బేకింగ్ సోడా ఏదైనా సరే ఇది వేసేయండి. చూడండి అక్కడ ఎలా వస్తుందో. తర్వాత ఇందులో కొంచెం వేడి నీళ్ళు వేసేయండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి సింకులో నుంచి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఏమైనా బొద్దింకలు అట్లా ఏమైనా ఉన్నా కూడా మనకి రావన్నమాట. ఓకే, నీట్గా ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు ఇలా చేయడం వల్ల మనకి సింకులో నుంచి ఎలాంటి స్మెల్ అట్లా ఏమీ ఉండదు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి ఒక గిన్నె అయితే తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి నూనె, అంటే ఒక కొంచెం ఇంత అయితే సరిపోతుంది. ఇట్లా కొంచెం కొబ్బరి నూనె తీసుకున్నాను. తర్వాత ఇందులోనే కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. సోడా, వంట సోడా ఉంటుంది కదా, అదైతే వేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకున్నాను. ఒక సగం కంటే తక్కువే ఇదైతే పిండేసుకున్నాను. ఓకే, తర్వాత ఇందులో కొంచెం ఒక చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం వేస్తున్నాను పసుపు. తర్వాత ఇందులోనే కొంచెం ఉప్పు వేసేసి ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలపాలి. ఇది ఎందుకంటే కొంతమందికి పండ్లు పచ్చగా ఉంటాయన్నమాట, ఇలా ఎల్లో కలర్లో ఉంటాయి, పైన మధ్యలో రెడ్ కలర్ గీతల్లాగా వస్తూ ఉంటాయి కదా. మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడా అస్సలు పోవు. అలాంటి వాళ్ళకి ఇలా ఉంటాయి పండ్లు. అలాంటి వాళ్ళకి, లేదా మనకు నోట్లో నుంచి ఏదైనా బ్యాడ్ స్మెల్ వస్తుంది అలాంటి వాళ్ళకి కూడా ఇదైతే బాగా పనిచేస్తుంది. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపి మనం ఏ పేస్ట్ వాడతామో ఆ పేస్ట్ని అందులో మనకి ఒకరికైతే సరిపోయేంత పేస్ట్ని అయితే ఇలా వేసాను. ఇది మొత్తం కూడా బాగా కలిసేలాగా కలిపేసుకొని దీంతో మనము వారానికి ఒక 2 సార్లు అలా మనం బ్రష్ చేసుకున్నాం అనుకోండి, మనకు నోట్లో నుంచి బ్యాడ్ స్మెల్ అట్లా ఏమి రాకుండా ఉంటుంది. పండ్లు కూడా మనకి ఆ ఎల్లో కలర్లో ఉన్నవి కూడా మంచి వైట్లోకి వస్తాయి. ఓకే, ఇదైతే ఖచ్చితంగా మీకు వర్కౌట్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇలాంటి వాటర్ బాటిల్ మూతలు అయితే తీసుకున్నాను. 3 లేదా 4 వాటర్ బాటిల్ మూతలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు దీనికి ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకుంటున్నాను చూడండి. ఓకే, ఇలా అన్నింటి కూడా మనం 4 తీసుకున్నా సరే ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకోవాలి. ఇది కూడా మనకి ప్రతి ఒక్కరికి ఇంట్లో ఖచ్చితంగా యూజ్ అయ్యేదేనండి. ఓకే, ఇలా అంటించుకున్నాం కదా. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వాటర్ బాటిల్ మూతల్ని వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనం సిలిండర్ని మనము ఇలా ఫ్లోర్ పైన ఇలా పెట్టేసామనుకోండి, సిలిండర్ కింద అంతా కూడా మనకి ఏంటంటే మొత్తం మరకలాగా వచ్చేస్తూ ఉంటుంది కదా. అలా వచ్చినప్పుడు ఆ ఫ్లోర్ అంతా కూడా పాడవుతుంది. మనం ఆ మరకనైతే అస్సలు మనం తీయలేము. అలాంటప్పుడు ఇలా చూడండి, ఇక్కడ మనము ఇందాక మనం వాటర్ బాటిల్ మూతలు ఉన్నాయి కదా, వీటిని నేను ఇక్కడ వీటి కింద అయితే ఇలా పెట్టేసుకున్నాను.
ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి సిలిండర్కి మధ్యలో కొంచెం గ్యాప్ వస్తుంది. అలా గ్యాప్ రావడం వల్ల మనకి కింద ఫ్లోర్ అనేది కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి మనకి ఆ చిల్లుము తుప్పు మరకలు ఏమీ పట్టకుండా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను 3 పెట్టుకున్నాను కదా, ఆ మూడింటిని కూడా ఇలా అక్కడోటి అక్కడోటి ఇలా 3 జాగాల్లో ఇలా అంటించుకున్నాను. నాలుగైనా సరే మనం ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, మధ్యలో గ్యాప్ వస్తుంది. ఇక్కడ వేలు పెట్టి చూపించాను, మనకు వేళ్ళు ఈజీగా వెళ్ళిపోతాయి. మనం ఊడ్చేటప్పుడు కూడా మనకి చెత్త ఏదైనా ఉంటే కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనము సిలిండర్ని ఎప్పుడైనా మనం ఇంట్లో క్లీన్ చేసుకునేటప్పుడు మామూలుగా సిలిండర్ని కొంచెం అటు ఇటు జరుపుతూ ఉంటాం కదా, అలా జరిపే టైంలో కూడా మనం దాన్ని అటు ఇటుగా జరపవచ్చు అనమాట. ఇలా చూడండి, ఇలా జరిపి కూడా మనం దాన్ని క్లీన్ చేసుకోవచ్చు. ఈజీగా జరుగుతుంది. ఇలా జరపడం వల్ల కూడా మనకి ఫ్లోర్ ఏమైనా పాడవుతుందో ఏమో అన్న ప్రాబ్లం ఏమీ ఉండదు. సింపుల్గా ఆ సిలిండర్ని కింద పెట్టకుండా ఇలా వాటర్ బాటిల్ మూతలపై ఇలా పెట్టండి. ఇలా డబల్ సైడ్ టేప్ వేసాం కాబట్టి అది అసలు జరగదనమాట. అది ఆ సిలిండర్కి అక్కడికి అతుక్కుపోతుంది కాబట్టి మనకి ఒక స్టాండ్ లాగైతే ఉంటుంది. ఇలా చూడండి. ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకుంటాను. ఇక్కడ ఏదైనా సరే మనకి ఇలాంటి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇంకా వాటర్ బాటిల్ని అయితే తీసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా కట్ చేసుకోండి. ఇలా చివరి సైడ్లో, తర్వాత ఈ పైన కూడా ఇలా కట్ చేస్తున్నాను. ఇలా మనం కొంచెం చాక్ని వేడి చేస్తే మనకి ఈజీగానే కట్ అయిపోతుంది. ఈ సైజులో మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇది కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి కిచెన్లో. అదేంటో ఎలాగో చెప్తాను చూడండి. ఇలా ఓకే, ఇలా కట్ చేసుకోవాలి. మనం చాక్ని వేడి చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. ఇప్పుడు ఇవి ఎందుకంటే మనం స్టవ్ని క్లీన్ చేసుకుంటాం కదా, స్టవ్ని క్లీన్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఇక్కడ చూడండి, మనం స్టవ్ని క్లీన్ చేసుకునేటప్పుడు మామూలుగా అయితే మనము అలాగే వాటర్ వేసి క్లీన్ చేసామనుకోండి, మనకి బర్నర్ లోపలికి వాటర్ అంతా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోవడం వల్ల మనకి మనం స్టవ్ వెలిగించినప్పుడు మనకి తొందరగా అంటుకోదన్నమాట. అలా అంటుకోకుండా గ్యాస్ అంతా కూడా వేస్ట్ అవుతుంది. అలాంటప్పుడు ఇలాంటి వాటర్ బాటిల్ ఉంది కదా, ఇక్కడ నేను కట్ చేసుకుంది, ఇలా పెట్టేసి మీరు క్లీన్ చేసుకున్నారంటే, క్లీన్ చేసుకుంటే వాటర్ ఒక చుక్క వాటర్ కూడా మనకి ఆ బర్నర్ లోపలికి వెళ్ళదు కాబట్టి మనము వెలిగించుకున్నా కూడా మనకు తొందరగా వెలుగుతుంది. ఒక్కోసారి ఏంటంటే కొంచెం వాటర్ వెళ్ళిపోయినా కూడా ఆ బర్నర్ అనేది పచ్చిగా అయిపోతుంది కదా, మనం వెలిగించినప్పుడు ఓ పక్క వెలుగుతుంది, ఇంకో పక్క వెలగకుండా గ్యాస్ అంతా వేస్ట్ అవుతుంది. అలా కాకుండా మనం ఎప్పుడు క్లీన్ చేసుకున్నప్పుడు కూడా ఇలాంటి క్యాప్లు కానీ ఏవైనా సరే మనం వాటి లోపలికి అసలు వాటర్ తగలకుండా మనం ఇలా ఏదైనా కవర్ చేసామంటే మనకి గ్యాస్ అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వదు, బర్నర్లు కూడా తొందరగా పాడవదు అనమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, నేను ఎంత ఎక్కువ వాటర్ వేసి కడుగుతున్నా కూడా మనకి బర్నర్ మీద ఒకసారి కొంచెం వాటర్ కూడా రాలేదు చూడండి. ఇలా చేయడం వల్ల మన గ్యాస్ కూడా ఎక్కువగా వస్తుంది. నచ్చితే ట్రై.
వేస్ట్.
వేస్ట్ అవ్వదు అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.